Hi, hello, నమస్తే, welcome to Anu trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to our channel. ఈ రోజు మీ కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మి కోదండరామస్వామి టెంపుల్ అయితే ఉంది కదా, సో దాని ఆపోజిట్ రోడ్లోనే ఉంటున్న మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసామండి. సో వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉంటాం కదా. ఈ రోజు కూడా మీ అందరి కోసం ఏంటంటే సరికొత్త కలెక్షన్స్, ఎప్పటికప్పుడు కలెక్షన్ అనేవి అయితే మనకి అంటే సరికొత్త డిజైన్స్తో కట్ సారీస్ కాన్సెప్ట్ కానీ సో అట్లా అయితే షేర్ చేస్తుంటాము. అయితే ఈ రోజు అసలు కలెక్షన్ ఏంటి ఎలా అన్నది అదిగో చూస్తున్నారా, ఇక్కడ మనకి షాప్ లోపల నుంచి కూడా టెంపుల్ అయితే డైరెక్ట్ విజిట్ అండి, ఈజీగా వచ్చేయచ్చు అనమాట. మీరు కొత్తపేట గుంటూరు అక్కడ దిగితే టెంపుల్ దగ్గర మీరు ఈజీగా ఇక్కడికైతే వచ్చేసేయచ్చు. స్పేస్లో కూడా చాలామంది అడుగుతున్నారు. సో ఉన్నాయండి కలెక్షన్, మీకు కావాలంటే వీడియో కాల్ చేయండి. ఆన్ స్క్రీన్ వాళ్ళ నెంబర్ ఉంది కదా, సో బిజీగా ఉండి మీకు రిప్లై ఇవ్వకపోయినా కూడా మళ్ళీ వాళ్ళైతే మీకు రెస్పాన్స్ అనేది అయితే ఇస్తారండి, ప్రాబ్లం ఏమీ ఉండదు అనమాట. మళ్ళీ మనకి ప్లెయిన్లో కూడా చాలా different types of saris collections అయితే ఉన్నాయి. మనకి కట్ కాన్సెప్ట్ ఉంటాయి, ఫుల్ సారీస్ ఉంటాయి డిఫరెంట్ వెరైటీస్లోని. సో చాలా చాలా కలెక్షన్స్ ట్రెండీగా అయితే ఉంటాయి అనమాట. మంచి fancy linen digital sari collection కూడా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా ఇలా మనకి డిఫరెన్స్ అంటే మీకు కావాలి అనుకుంటే మీరు ఇట్లా డైరెక్ట్ విజిట్ రావచ్చు అండి. ఇట్లా డైరెక్ట్ వచ్చి కూడా మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ లేదు అనుకునే వాళ్ళకి ఏంటంటే మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా, సో ఆ నెంబర్కి కావాల్సిన కలెక్షన్ ఏదైనా సరే మీరు ఒకసారి కాల్ చేశారనుకో వీడియో కాల్లో కూడా చూసి నచ్చిన అయితే పర్చేస్ చేయొచ్చు. సో ఈరోజు మీకు మన గుంటూరు కొత్తపేట వెంకటగిరి కట్ సారీస్ వాళ్ళ దగ్గర నుంచి మంచిగా మ్యాష్ మిలోన్ చూడండి. బ్యాక్ సైడ్ కూడా మీకు మంచిగా జెరీ లైన్స్ వస్తున్నాయండి. సో సెల్ఫ్ డిజైన్ ఉంది అండ్ దాని మీద మళ్ళీ మనకి జెరీ లైన్స్ వస్తుంది. ఒక చీర వరకు ఓపెన్ చేస్తున్నారు చూడండి, అంటే మెజర్మెంట్ వరకు. ఇదిగో ఇదొక బిట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ మళ్ళీ అదిగో ఇదొకటి, ఇదొక బిట్, ఇంకా బ్లౌజ్ మళ్ళీ ఇలాగా ఒక జాయింట్ వస్తుంది. ఆ జాయింట్ ఎక్కడికైనా రావచ్చు, చెక్ చేసి ఇమ్మంటే ఆ ఆప్షన్ ఏమీ లేదు. సో ఇలా నచ్చితే కొనుక్కోండి. మ్యాష్మిలోన్ 180 రూపాయలు అయితే పడుతుందండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది మేడం. డిజైన్స్ కలర్లు అన్నీ మారుతూ ఉంటాయి చూడండి, స్కిప్ చేయకుండా చూసారనుకో ప్రతి డిజైన్ చూడొచ్చు. బార్డర్ కూడా చూస్తున్నారా, కొత్త డిజైన్ బాగుంది. బ్యాక్ సైడ్ లైన్స్ వచ్చి సో దాని మీద మళ్ళీ మనకి ఫ్లోరల్ కాన్సెప్ట్ అనమాట, డబల్ బార్డర్ స్టైల్. ఇందులో ఏంటంటే మీకు మహేశ్వరి డిజైన్స్ కూడా వచ్చాయి మ్యాష్ మిలోన్లోని. సో చూసుకోవచ్చు, బర్డ్స్ డిజైన్ అండి, లావెండర్ వైలెట్ బాగుంది కదా. సో లైట్ అండ్ డార్క్ షేడ్లో మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది, కావాలంటే డైరెక్ట్ రావచ్చు. చూడండి ఫ్లోరల్ కాన్సెప్ట్ ఎంత డిఫరెంట్ ఉందో, ట్రెండీగా. కలర్ కూడా మంచి ట్రెండీ కలర్ ఉంది. అండ్ దాని మీద రోజెస్ డిజైన్, మళ్ళీ వెనక ఏమో మళ్ళీ మనకు వచ్చేసరికి జెరీ లైన్స్ కూడా అయితే వచ్చింది. అండ్ మళ్ళీ దీనికి వచ్చేసరికి మనకి గ్రే కలర్ అండి. డిఫరెంట్ కలర్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. సో చాలా డిజైన్స్ డిఫరెంట్ కలర్ చార్ట్లోని మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. చూడండి circle design with bandhani batik designs కూడా అయితే వస్తుంది. అండ్ జెరీ బార్డర్, ఇది మనకి క్రష్ స్టైల్లో వచ్చినట్టుంది బార్డర్, అదిను బాగుంది. విత్ హెవీ పికాక్స్ డిజైన్ అయితే ఎలివేట్ అవుతుంది. నెక్స్ట్ చూడండి white colour combination, main white, so double border అన్నమాట. కట్ కాన్సెప్ట్ అండి, జాయింట్ అనేది ఎక్కడైనా వస్తుంది, క్లియర్గా వినండి. సో చాలా బాగుంది. ఇలా ఇది ఒకటి. ఓకే
బ్లౌజ్
చూడండి ఎంత బాగుంది బ్లౌజ్. ఓకే సో ఇది పళ్ళు వస్తుంది డబుల్ కలర్, అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మస్టర్డ్ కలర్. మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్, మంచి ప్లెయిన్. సో అది కూడా మంచి మెటాలిక్ షేడ్ లో అయితే వస్తుంది, బాగుంది షైనింగ్. బార్డర్ కూడా ఏంటంటే మనకి స్టెప్ వైజ్ బార్డర్ అయితే ఇస్తున్నారు. సో వన్ మోర్ అండి, boxes design, gap border style. చూడండి ఇగో గ్రే కలర్ లో, గ్రే విత్ బ్లాక్ అన్నమాట, బాగుంది ఇది కూడా. సో దేనికి అదే మనకైతే హైలైట్ అయితే వస్తుంది అనమాట. ఇలా మీరు చూస్తూ ఉంటే మంచి మంచి డిజైన్స్ లో అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, ఎల్లో కూడా మనకి గ్యాప్ బోర్డర్ స్టైల్లో అయితే వస్తుంది. అండ్ మంచి మెటాలిక్ గ్రీన్ అండి, సో యాపిల్ గ్రీన్ షేడ్ లో అయితే వస్తుంది. నెక్స్ట్ మనకు వచ్చేసరికి ash with black colour combination చాలా బాగుంది, విత్ చెక్స్ బార్డర్ అయితే వస్తుంది. సో మంచి చెక్స్ బార్డర్ స్టైల్ బార్డర్ అనమాట, blue and light and dark shade లోని. అండ్ నెక్స్ట్ మళ్ళీ చూడండి బాటిల్ గ్రీన్ కి మనది డార్క్ ఇంకా మెరూన్ కలర్ కాంబినేషన్ బార్డర్ వస్తుంది. ఇదిగో bandhani design, bottle green colour. ఇది కూడా మనకి ఏంటంటే మంచి పికాక్స్ స్టైల్, అంటే ఫారెస్ట్ థీమ్ లా వస్తుంది అనమాట డిజైన్. మనకి ఎలిఫెంట్, పికాక్, డీర్స్ అన్నీ ఉన్నాయి. ఇది చూడండి అసలు ఇంకా పట్టు సారీ అనమాట ఓవరాల్ లుక్ అయితే మనకి.
కాశ్మీర్ బెనారస్.
మాష్మిలోన్ బెనారస్. ఓకే ఇది కూడా అదే రేటా అండి? సేమ్.
సేమ్ కాస్ట్ అండి.
ఓకే సో చూసుకోండి అసలు.
సపరేట్గా వస్తే 250, 300 ఉంటుంది. క్వాంటిటీ రాలేదు.
ఆహా ఓకే, అంటే మనకి బల్క్ లో వచ్చింది కాబట్టి.
క్వాంటిటీ
ఓకే
వీటిలో వచ్చింది కాబట్టి పెట్టేస్తున్నాం. కొద్దిగా ఉన్నాయి కాబట్టి వీటిలో పెట్టాం.
ఆహా! సో
క్వాంటిటీ వస్తే కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
అయితే అదృష్టం మరి ఎవరు ఫస్ట్ మనీ వేసి బుక్ చేసుకుంటారో చూసుకోండి. ఇవే మనకి బండిల్స్ వైజ్ వాళ్ళకి వస్తే 250 రూపాయలు అయితే పడుతుందండి. బట్ ఇందులో ఎక్కడో ఒక 3-4 వచ్చాయి కాబట్టి అదే రేట్కి అయితే ఇస్తున్నారు. సో మ్యాష్ మిలన్ బెనారస్ అనమాట. ఎవరు మిస్ అవుట్ చేసుకోకండి. దేనికి అదే హైలైట్ అయితే ఉంది అసలు. క్రాప్ టాప్కి కానీ సారీకి కడితే ఇంకా సూపర్. దేనికి అదే హైలైట్ అండి. సింగిల్ కట్, జాయింట్ ఎక్కడికైనా వస్తుంది. క్లియర్గా వినండి దయచేసి. ఈ రెడ్ సేమ్ 2 సారీస్ అయితే ఉన్నాయి. సో ఇందాక మనం చూసాం చక్కగా డీర్స్ డిజైన్ బాగున్నాయి అదే చక్కగాను.
వీవింగ్స్ తెచ్చుకోవాలి.
ఇంకా పట్టుకి హెవీ బార్డర్స్ అన్నమాట. మనకి అన్ని కూడా జకాట్ బార్డర్స్ అయితే వస్తున్నాయి. ప్రతివి కూడా మనకి జెరీ బార్డర్స్ మొత్తం చూసుకోవచ్చు మీరు ఓవరాల్ కూడాని. సో ఇలా ఏంటంటే మనకి ఇక మంచి metallic shade, light and dark colour shade అయితే వస్తుంది. ఉల్లిపట్టు రంగు అండి విత్ బుటీస్ డిజైన్. డిఫరెంట్గా అయితే ఉన్నాయి కలెక్షన్, మిస్ అవుట్ అవ్వకండి. సో మంచి మెంతి కలర్ కాంబినేషన్, వెరైటీగా ఉంది డిజైన్ కూడాని. విత్ క్రీపర్ స్టైల్ డిజైన్ వస్తుంది. బార్డర్ కూడా డిఫరెంట్గా అయితే ఉందండి. సో ప్రతిదానికి మనకి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు పట్టు కూడా అయితే వస్తుంది. బట్ జాయింట్ అనేది ఎక్కడైనా వస్తుంది కాబట్టి మనకి ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. ఇంక్లూడింగ్ బ్లౌజ్ మనకి 6 అయితే కన్ఫర్మ్ అండి. ఇంకా ఎక్స్ట్రా ఉండొచ్చు కానీ తక్కువ అయితే రాదు. సో ఇదిగో పింక్ మ్యాంగో ఎల్లో మంచి బ్లూ భలే ఉంది కదా అసలు కలర్ కాంబినేషన్ సూపర్ అండి. ఇవేంటంటే కడితే లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో డిఫరెంట్ డిజైన్స్లో అయితే వస్తున్నాయి. అండ్ మంచి సాఫ్టీలో కూడా బాబు ఇది చూడండి అసలు ఎంత హెవీ బార్డర్ వచ్చిందో. గ్యాప్ బార్డర్ స్టైల్ విత్ హెవీగా వచ్చింది అనమాట. గ్రీన్కి పింక్ పీచ్ కలర్. ఇదిగో చూడండి నవి బ్లూ, అసలు బ్లూ మీద డిజైన్ ఎంత హెవీగా కనిపిస్తుందో. అండ్ మళ్ళీ డిజైన్ బార్డర్ కూడా మంచిగా హైలైట్ చేశారు. సో స్నఫ్ కలర్ కాంబినేషన్ అండి. ఓకే, అండ్ బార్డర్ డిఫరెంట్గా వచ్చింది మనకి. లుక్ ఏంటంటే అది మెటాలిక్ లుక్ లా వస్తుంది, కాశ్మీరీ వర్క్ లాగా, కానీ కాదు అదంతా కూడా మనకి సారీలో వచ్చే ప్రింట్ డిజైన్ మొత్తం కలంకారీ స్టైల్ డిజైన్ అయితే వస్తుంది. So light and dark combination with background మంచి లైన్స్ అయితే ఇస్తున్నారు, జెరీ లైన్స్ అనేది అయితే వస్తుంది. So green and red with birds design అయితే వస్తుందండి. వైలెట్ మిడిల్లో వచ్చి మనకి పికాక్ బుట్టి డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఇది చూడండి జింకల్ డిజైన్తో అసలు డిఫరెంట్ థీమ్ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు చక్కగా సన్న జరీ లైన్స్ వచ్చి దాని మీద మనకి లేళ్ళు జింకల్ డిజైన్తో అయితే హైలైట్ చేస్తున్నారు. ఓవరాల్ లుక్ కూడా చాలా బాగుంటుంది. మంచి గోల్డెన్ అట్లా అయితే వస్తుంది, కలర్ అనేది బాగుంది. దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి డిజైన్ వైజ్ అయితే మీకు. బట్ ఏదైనా ఓవరాల్గా ఒకటే రేట్ అనమాట.
చూడండి, సేమ్ స్టైల్లోనే డిఫరెంట్ కలర్ చార్ట్లో వస్తున్నాయి. సో అట్లా కావాలి అన్నా కూడా మీరు హ్యాపీగా అయితే ప్రిఫర్ చేసుకోండి. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. సో ఈ type of design second sari అండి. సేమ్ ఫుల్ కలంకారీతో అయితే హైలైట్ చేస్తున్నారు. బట్ చాలా హైలైట్ ఉంది తెలుసా సారీ అయితే. ఆ గ్రీన్ కలర్, సో గ్రీనరీ నిజంగా బాగుంది. అండ్ ఇది కూడా ఏంటంటే మనకి పింక్ వైన్ కలర్ కాంబినేషన్తో డిఫరెంట్ డిజైన్తో అయితే హైలైట్ చేస్తున్నారు. చూడొచ్చు ఓవరాల్ కూడా మనకి. సో కొత్త కొత్త డిజైన్స్ అన్నమాట మనకి ఎప్పటికప్పుడు. బార్డర్ కూడా చూసుకోవచ్చు, ఇదిగో మంచిగా అయితే హెవీగా అయితే ఉందన్నమాట.
అవును,
సో దేనికి అదే. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూసేసుకోండి, చక్కగా బుటీస్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ అంతా మనకి outline design with simple border.
200
And ఇది చూసుకుంటే మీకు ఏంటంటే మంచిగా పికాక్స్ డిజైన్ అయితే వస్తుంది, బర్డ్స్ డిజైన్.
తీసుకోకపోయినా పర్లేదు, నాకు ఒకటి తీసుకోండి, మూడు తీసుకోండి, తీసుకోకపోయినా పర్లేదు.
సో ఇట్లా మనకి మంచి మంచి కలర్ కాంబినేషన్స్లోని చాలా డిజైన్స్లో అయితే వస్తున్నాయండి. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో అసలు. ఇక్కడ మీరు ఈసారి బార్డర్స్ అబ్జర్వ్ చేశారా స్టార్టింగ్ నుంచి ఎంత బాగున్నాయి. మిడిల్లో జరీ లైన్ వస్తుంది, ఇవన్నీ మళ్ళీ మనకి వివింగ్ బార్డర్స్. అసలు డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్ అయితే వస్తుందండి. సో మంచి మనకి గ్రాసీ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. పికాక్ మొత్తం కూడా మనకి అవుట్లైన్ గ్లిటర్లో అయితే ఇచ్చారు. డిజైన్ అనేది చాలా ట్రెండీగా ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నిటికీ సరిగో సారీస్ కూడా మనకి బ్యాక్గ్రౌండ్ ఇట్లా లైన్స్ వచ్చి దాని మీద మళ్ళీ మనకి డిజైన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ అయినా సరే ఎప్పుడు ఇచ్చే ప్రైజే. చూడండి ఎంత బాగుందో, మనకి గజరాజ్ డిజైన్ అయితే వస్తుంది. సో ఓవరాల్గా చాలా అంటే చాలా బాగున్నాయండి చీరలు అయితే, దేనికి అదే హైలైట్. రేట్ అయితే మనకి అందరికీ తెలిసిందే, సో ఎప్పుడు పెట్టే రేటేనండి. జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది, క్లియర్గా వినండి, మెన్షన్ చేస్తున్నాను. సో మన Kothapeta, Guntur, Venkatagiri cut pieces నుంచి అండి ఈ కలెక్షన్ అంతా కూడా. మాష్మిలోను మొత్తం కూడా మనకి ప్యూర్ మాష్మిలోను, బ్లౌజ్ కూడా వస్తుంది. కట్ కాన్సెప్ట్, జాయింట్ అనేది ఎక్కడైనా వస్తుంది. 180 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అసలు రెడ్స్లో మంచి డిజైన్లు వచ్చాయి తెలుసా, బార్డర్లు కూడా భలే హైలైట్ అయితే ఉన్నాయి. క్రాప్ టాప్స్కి అంటే కట్ సారీస్ అసలు చాలా ఈ క్వాలిటీలో కొనుక్కోవాలి అంటే నిజంగా తప్పకుండా ఇక్కడ విజిట్ చేయాల్సిందే. సో మంచి లైట్ అండ్ బ్రైట్ కలర్ చార్ట్లు చూడండి, అసలు ఎన్ని రంగుల చీరలు చూపించారో, అసలు చాలా బాగున్నాయి. ధర తక్కువలో క్వాలిటీ మంచిగా కావాలి అనుకుంటే డెఫినెట్గా ఇక్కడైతే మీరు విజిట్ చేసి చక్కగా అయితే కొనుక్కెళ్ళిపోవచ్చండి. ఇందాక మనం ఇందులో ఇంకొక కలర్ చూసాము. సో ఇది వచ్చి బ్లాక్ కలర్ అన్నమాట. పికాక్ అంతా అవుట్లైన్ గ్లిటర్ వస్తుంది. బ్యాక్గ్రౌండ్ కూడా డిజైన్ ఉంది కదా, ఇగో బ్యాక్గ్రౌండ్ కూడా మళ్ళీ డిజైన్ వచ్చిందండి. సో దాని మీద మళ్ళీ పికాక్ డిజైన్, మళ్ళీ బార్డర్ అయితే ఇంక మెటాలిక్ గోల్డ్, చాలా బాగుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. సో ప్రతిదానికి బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇదిగో ఇట్లా బ్లౌజ్.
సో ఇందులో మనకి 2 కలర్స్ ఉన్నాయి, బ్లాక్ ఒకటి, ఇందాక లేదో బ్లూ కలర్ ఏదో చూసాం సంథింగ్. చూడొచ్చు, బాగుంది సేమ్ స్టైల్లో. కానీ ఫస్ట్ ఎవరు చూస్తే వాళ్ళకే కలెక్షన్ అయితే వస్తుందండి. ఎప్పుడో వీడియో చూసి కావాలి, సో రిప్లై లేదు అంటే మేడం యాక్చువల్గా వీళ్ళన్నీ కూడా సేల్ చేయడానికేనండి తెచ్చేది. ఇప్పుడు మీకు 1-2 రిప్లైస్ ఇవ్వలేదని, రిప్లై ఇవ్వట్లేదండి, మీరు వీడియో కోసమే పెడుతున్నారని చాలామంది అంటే వాళ్ళు బాధపడి ఆ కామెంట్స్ అయితే పెడుతున్నారు, నాకు అర్థమవుతుంది. బట్ వీళ్ళు ఇవన్నీ కూడా కలెక్షన్ ఉంటే తప్పకుండా రిప్లైస్ ఇస్తారండి. ఇప్పుడు స్టాక్ అయిపోతుంది కదా, సో అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఉన్నంత వరకు ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇస్తారు. అందుకే చెప్తాను ఫాస్ట్గా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఉంటుంది చూడండి, అది కానీ మీరు ట్యాప్ చేసుకున్నారనుకో వీడియో అప్లోడ్ చేయగా నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో నోటిఫికేషన్ రాగానే మీరు చక్కగా చూసి నచ్చినవి మీరు హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అసలు ఇంత కలెక్షన్ అనేది ఈ బడ్జెట్లో మనకి ఎక్కడ అయితే రావండి నిజంగా, అందుకని ఇంత ఫాస్ట్గా అయితే సేల్ అయిపోతుంది. సో అర్థం చేసుకోండి, మీరు హర్ట్ అయిపోయి మీ మెసేజ్లు నేనేం ఫీల్ అవ్వట్లేదు, బట్ జెన్యున్గా మీకు చెప్తున్నాను అంతే. ఎందుకంటే కలెక్షన్ ఉందనుకో, ఇప్పుడు ఈ కలెక్షన్ సేల్ చేస్తానే కదా వాళ్ళు ఇంకో కలెక్షన్ తెచ్చి రీసేల్ చేస్తారు. సో అందుకోసమే చెప్తున్నాను, ప్రాబ్లం ఏం లేదు. కొంచెం ఫాస్ట్గా మీరు కూడా రెస్పాండ్ అయ్యి కొనేసుకున్నారనుకో, సో హ్యాపీగా మీకు కూడా అయితే కలెక్షన్ వస్తుంది. అలాగ కట్టలు కట్టలు బండిల్స్ తెస్తూనే ఉంటారండి. ఎన్ని తెచ్చినా ఇంత మంచి డిజైన్స్. అగో ఆ ఫ్యాబ్రిక్ ఏంటంటే ఇంకా క్వాలిటీకి అది జారిపోతుంది, స్మూత్ ఉంటుంది కదా. సో ఇవాళ పాపం సెట్ అవ్వలేదు, మధ్యలో కస్టమర్స్ వస్తూనే ఉన్నారండి, వచ్చినా కూడా ఇంకా అటు ఇటు అవుతుంది. సో చాలా టైం పట్టింది ఇవాళ అయితే మనకి. చూడండి మంచి గ్రీన్ అసలు భలే ఉంది కదా. సో ప్లెయిన్కి మనకి ఏంటంటే మంచి బార్డర్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఇట్లా గ్రే కలర్ బార్డర్ అయితే వస్తుంది అండ్ సింపుల్ బార్డర్లో కూడా అయితే ఇస్తున్నారండి. ఏవి ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. బట్ ఓవరాల్గా రేట్ అనేది అయితే ఒకటే రేట్ ఉంటుంది అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది అండ్ వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.